ఇక మంచిర్యాల జిల్లా నీల్వాయిలో మధుకర్ అంత్యక్రియలు పూర్తయింది. అంతిమయాత్రలో పాల్గొన్నారు బీజేపీ నేతలు, కార్యకర్తలు. కాంగ్రెస్ నేతలు పోలీసుల వేధింపుల వల్లే మధుకర్ ఆత్మహత్య చేసుకున్నారని బీజేపీ ఆందోళన వ్యక్తం చేసింది. ఎస్ఐ కోట వెంకటేశ్వరరావుపై బదిలీ వేటు పడింది. అయితే రామగుండం కమిషనరేట్ కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే 13 మంది కాంగ్రెస్ నేతలపై కేసు నమోదు చేశారు. సద్దుల బతుకమ్మ రోజు వేమరపల్లి మండలం నీల్వాయి గ్రామంలో జరిగిన వివాదం చివరకు మధుకర్ ఆత్మహత్యకు దారితీసింది. మహిళలను కులం పేరుతో దూషించాడనే ఆరోపణలపై మధుకర్పై పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. మనస్తాపం చెందిన మధుకర్ ఆత్మహత్య చేసుకున్నారు. తన మరణానికి కాంగ్రెస్ నేతలు, పోలీసులే కారణమని సూసైడ్ నోట్లో మెన్షన్ చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటే కుటుంబ సభ్యులు, బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగారు. రాత్రంతా శవజాగరణ చేశారు. డెడ్ బాడీని తరలించకుండా ధర్నాకు దిగడంతో నీల్వాయి అటవీ ప్రాంతంలో ఉద్రిక్తత ఏర్పడింది. ఎస్ఐ కోట వెంకటేశ్వరరావుపై బదిలీ వేటు, కాంగ్రెస్ నేతలపై కేసు నమోదు చేయడంతో పరిస్థితి సద్దుమణిగింది. నీల్వాయిలో మధుకర్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. మరింత తాజా సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, మధుకర్ అంత్యక్రియలు అయితే పూర్తయ్యాయి. తన మరణానికి కాంగ్రెస్ నేతలు అండ్ అలాగే పోలీసులే కారణమని మధుకర్ క్లియర్ గా సూసైడ్ నోట్ లో మెన్షన్ చేయడం జరిగింది. అయితే కుటుంబ సభ్యులు ఏమంటున్నారు, పోలీసు ఏం చెప్తున్నారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
మావోయిస్టు ప్రభావిత ప్రాంతం నీల్వాయిలో దాదాపు వారం రోజుల క్రితం జరిగిన ఘటన. 2వ తారీఖు రోజు దసరా పండుగ జరుగుతున్న సందర్భంలో సద్దుల బతుకమ్మ వేడుకల్లో భాగంగా బతుకమ్మ ఆడుతున్న సమయంలో కాంగ్రెస్కు సంబంధించిన పాటలు పెడుతూ పెద్ద ఎత్తున శబ్దం చేస్తూ ఇబ్బందికరంగా కారణమయ్యారు. ఆ కారణం చేతనే 100కు ఫోన్ చేసిన మధుకర్ ఆ విషయం మీద కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఇవ్వడం కారణంగా కాంగ్రెస్ నేత రుద్రభట్ల సంతోష్ కుమార్ కొంపెల్లికి సంబంధించి, మరోవైపు సమ్మయ్య, లక్ష్మి కొంపెల్లి లక్ష్మి అనే మహిళ ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదులో భాగంగా ఏకంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు ఏటా మధుకర్ మీద. 10వ తారీఖు రోజు విచారణకంటూ పోలీస్ స్టేషన్కు పిలిచారు. దాదాపుగా వారం రోజుల పాటు వేధించారు. ఈ వేధింపులకు మనోవేదన గురైన ఏటా మధుకర్ 10వ తారీఖు ఉదయం 8:30 ప్రాంతంలో నీల్వాయి అటవీ ప్రాంతంలోకి వెళ్ళి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ ఆత్మహత్యకు కారణం కాంగ్రెస్ నేతలు రుద్రభట్ల సంతోష్ కుమార్ అంటూ మేజర్గా మెన్షన్ చేశారు. ఆ కారణంగానే ఒక ఆందోళనకరమైన పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా 12 గంటల పాటు ఏటా మధుకర్ మృతదేహం అడవిలోనే ఉండిపోవాల్సిన పరిస్థితి. నిన్న రాత్రంతా కూడా జాగరణ చేశారు. ఆత్మహత్య చేసుకున్న మధుకర్ను తీసుకొచ్చి అంత్యక్రియలు అయితే చేశారు. అంత్యక్రియల్లో పాల్వాయి ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు కూడా పాల్గొన్నారు. ఓవరాల్గా బీజేపీ నేతలు అండగా ఉండాలంటూ కూడా మెన్షన్లో చేసిన ఆత్మహత్య లెటర్లో మెన్షన్ చేసిన పరిస్థితి కనిపించింది. ప్రస్తుతము కేంద్ర హోంశాఖ మంత్రి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది.
బండి సంజయ్ కుమార్ ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండానైతే నీల్వాయి పరిస్థితుల్లో, నీల్వాయి ప్రాంతంలో కూడా హైఅలర్ట్ ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. మా ఏటా మధుకర్ ఇంటి వద్ద భారీ బందోబస్తు కొనసాగుతుంది. బీజేపీ నేతలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ బీజేపీ మధ్య ఈ ఆత్మహత్యకు సంబంధించి ఎవరైతే కారణం ఉన్నారో ఆ 13 మందిని అరెస్ట్ చేయాలంటూ కూడా డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.
Right, thank you Naresh.